విధానం చెప్పుకుందాం మనం. అసలు బాబా ఇచ్చిన వివరణల ప్రకారం ఏంటంటే, భగవన్నామ స్మరణలో మునిగి ఉండడం, అదే కదా పాట అంటే, ఆ ఆనందాన్ని వ్యక్తం చేయడం. బాబా అన్నది ఆధ్యాత్మికత అంటేనే, Baba himself explain the meaning of songs personally on several occasions. Baba ఒక గురుప్రసాద్లో కానీ ఒక సహవాసలో కానీ ఒక ఆయన ఏదైనా గజలు పాడుతూ ఉంటే ఆపేవారు. ఇది మీకు అర్థమైందా అని అడిగేవారు. అంటే అర్థం కాకపోతే అది ఆ ప్రయోజనం నెరవేరదు అని. ఎందుకని ఆధ్యాత్మికత అంటేనే ఫీలింగ్ ఆఫ్ the heart కదా, హృదయం యొక్క స్పందనే ఆధ్యాత్మికత. అసలు ఆ విషయం ఏమిటో అర్థం అవ్వకపోతే ఇక ఫీలింగ్ ఏమిటి కదండి. ఒక పాట మనం పాడి ఆహా అని ఎప్పుడు అనగలం మనం? ఆ భావం పూర్తిగా మనకి అర్థమై మన హృదయం స్పందిస్తే అప్పుడు మనం చాలా బాగుందని బాగుండలేదని అనగలం. ఆ భాష అర్థం కాకపోతే మనం ఇంకేం చెప్పలేం కదా మనం. అంచేత బాబాయే తరచూ ఆ పాడుతూ ఉంటే ఆగు అనేవారు, ఆ చరణం అర్థం ఆయన చెప్పేవారు, ఆ మళ్ళీ పాడు అనేవారు. అలా అలా ప్రతిదీ కూడా తెలుసుకోవలసిన అర్థం గురించి చెప్పారు. ఇప్పుడు కర్మకాండకు ప్రేమకు తేడా ఏంటి? ఒక పాట ఒకడు పాడుతూ ఉన్నాడు గంట సేపు, ఆ భావం తెలుసుకుంటే ఆ ప్రేమని ఆస్వాదించడం అవుద్ది, లేకపోతే అదొక తంతు అయిపోద్ది కదా. భావం తెలియకుండా ఒకడు పాడడం, మిగిలిన అందరూ వినడం, అది ఎవరికి ఏమీ తెలియదు. అది అదే తంతుగా అయిపోవడం అంటే, అదే ఒక కర్మకాండలాగా అయిపోవడం అంటే. అంచేత మనం భావం తెలియకపోతే అది ప్రయోజనం నెరవేరదు. ఇంకా బాబా ఏమన్నారంటే, భజన, బాబా విషయాల గురించినటువంటి ప్రసంగాలు, ఈ రెండింటికి ఆయన విలువ చెప్పారు బాబా. భజన దానికి ఒక ప్రత్యేకమైన పాత్ర ఉంది. ఆ పాటలు, ఆధ్యాత్మికమైన పాటలు పాడుకోవడానికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ప్రయోజనం ఉంది. ఏమిటది? ఇప్పుడు మన మనస్సు సపోజ్ సిక్స్ టు ఎయిట్ అన్నామండి, ఆరు నుంచి ఎనిమిది దాకా కార్యక్రమం అన్నాం. ప్రపంచంలో పూర్తిగా మునిగిపోయి ప్రపంచం వాసన కొడుతూ ఉంటుంది మన మనసు కదా. రోజు మనం చేసేది అదే. అంచేత డైరెక్ట్గా బాబా విషయాల ప్రసంగం మొదలు పెడితే ఈ మనసు ఎక్కడెక్కడెక్కడెక్కడో తిరుగుతూ ఉంటుంది ఇది. అంచేత భజన ముందు పెడితే అప్పుడు బాబా విషయాలు విని వాటిని ఆస్వాదించడానికి హృదయం సంసిద్ధంగా చేయడానికి భజనకు ఒక పాత్ర ఉందన్నమాట. ఆ పాత్ర అది నెరవేర్చడమే మనకి ఇక్కడ ప్రధానం. అంచేత ఆ భావమే తెలియకపోతే ఇక ఆ పాట దాని పాత్రను ఎక్కడ నెరవేర్చగలదు కదా. ఉదాహరణకి మనమే చూద్దాం. ఇప్పుడు పాడవే కోయిల అని పాట భాస్కర్ రాజు గారు రాసింది ఉందండి. దాని భావం ఎంతమందికి తెలుసు?
అంటే భావం తెలిస్తే దాని మీద మనకి ఎంత ఇష్టం ఏర్పడుతుంది, దాన్ని ఎంతగా మన హృదయం స్పందిస్తుంది అని భావనగా చెప్తున్నాను నేను. ఇది కొంతమందికి తెలిసి ఉండొచ్చు. అది కృష్ణుడు ప్రేమికులు ఉండేటువంటి బృందావనం అనమాట. అది ఆ బృందావనంలో చెట్ల మీద రకరకాల పక్షులు గూళ్ళు కట్టుకొని ఆనందంగా జీవిస్తూ ఉన్నాయి. అయితే ఒక కోయిల ఆవేళ గూడు నుంచి బయటికి రాలేదు. ఎందుకని అది కృష్ణుని ప్రేమించేటువంటి కోయిల అనమాట. అది బయటికి రాకపోతే బాబాని ప్రేమించే కోయిల వెళ్ళింది, అయ్యో ఈవేళ బయటికి రాలేదు, ఇది ఏమైంది దీనికి అని వెళ్ళి ఆ గూటిలో దుఃఖంతో విలపిస్తున్నటువంటి ఆ కృష్ణుడి ప్రేమికురాలైన కోయిలను ఓదారుస్తూ బాబాను ప్రేమించి కోయిల పాడే పాట అన్నమాట ఇది. అది చూడండి ఆ భావం ఎంత గొప్పగా ఉంటుందో. అది నువ్వు ప్రేమించే నీ కృష్ణుడు ఎక్కడికి వెళ్ళిపోలేదే, నేను చెప్తున్నా నా ప్రియుడు ఇప్పుడు ఆయనే ఆయనే మళ్ళీ వచ్చాడు, అంచేత నువ్వు దిగులు పడకు అని. చూడండి ఆ భావం తెలిస్తే ఒక్కసారి ఆ పాట మీద ఉన్న మనకున్న ఇష్టం ఎన్ని వందల రెట్లు పెరిగిపోద్ది కదా. కళ్ళ ముందు ఆ వీడియో కనపడిపోతుంది మనకి. అందుచేత పాటల భావం మనం తెలుసుకొని తీరాలి. సరే, ఇప్పుడు మొట్టమొదట ఆరతి పాటలతో ఆ కార్యక్రమం మొదలు పెడదాం. అది బాబా గురించి మనం పాడుతూ ఉంటాం కదా రకరకాల ఆరతులు. అది అది అయితే ఆరతి అంటే ఏంటి? ఏ ఆరతి పాట తీసుకున్నా సరే మన మనసును బాబాకు హారతి ఇవ్వడం, దాని గురించే ప్రస్తావన చేస్తూ ఉంటారు. ఎందుకని మనల్ని ఈ మాయకు, ఈ ప్రపంచానికి కట్టి పడేసేది ప్రధానంగా మన మనస్సు. అది ఏమాత్రం మన హృదయం భగవంతుడి వైపు దృష్టి మరల్చడానికి ప్రయత్నించిన వెంటనే మనసు జొరబడిపోయి ప్రపంచంలోకి లాగేస్తూ ఉంటుంది. నీకు ఎందుకు గొడవ అని లాగేస్తూ ఉంటుంది అనమాట. అందుచేత ఆ మనసే నాకు అవరోధం ప్రభు, కాబట్టి నా మనసును నాశనం చేసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను, నువ్వు సాయం చేయి నాకు. మనోనాశ అంటాం కదా, ఆ మనోనాశ చేసుకోవడానికి ఈ మనసుని ఇచ్చేయడం. అయితే శేషము కూడా లేకుండా నాశనం చేసేయాలి దీన్ని. శేషం ఉంటే మళ్ళీ ప్రమాదం దీంతో. అంచేత మనం సృష్టిలో మనం ఎరిగిన పదార్థాలలో అసలు చిన్న శేషం కూడా లేకుండా దహింపబడేది హారతి కర్పూరము. అంచేత మనసును హారతి చేసేయమని మనం పాడుతూ ఉంటాం అన్నమాట. అందుకని దానికి హారతి అనేటువంటి ఆ అర్థం, ఆ పేరు వచ్చిందనమాట. అది అంటే మనసు జాడ కూడా లేకుండా దహించే ప్రభు అని మనం ఆఫర్, అది ప్రభుకి మేము నేను ఆఫర్ చేస్తున్నాను నా మనసుని హారతి కింద అది స్వీకరించు అని పాడే పాటల్నే హారతి పాటలు అంటాం. హిందీలో ఆరతి అంటారు, తెలుగులో హారతి అంటారు.
సో ముఖ్యంగా సమాధి దగ్గర మనం పాడుకునేటువంటి ఒక నాలుగు పాటలు ఉన్నాయి ప్రధానంగా. ఆ నాలుగు పాటల గురించి మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటిగా బుజావే, ఇది ఈరోజు మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. దీని తర్వాత సెషన్స్లో జహా కల్పన, బుజావే అనేది స్వయంగా మెహర్ బాబా రాశారు. జహా కల్పన అనేది మధుసూదన్ పుండరీధర్ అతను రాశాడు. ఓ గ్లోరియస్ వన్ అని ఫ్రాన్సిస్ బ్రాబజాన్ రాశాడు. How can one fathom అని హెన్రీ ఎస్ మెండ్లిన్ అనే సూఫీ అతను అతను రాశాడు. ఈ నాలుగు పాటలు మొట్టమొదట్లో ఈ ఆరతి పాటలు అనే ఆ అంశం కింద మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఈరోజు భుజావేతో మొదలు పెడదాం. ఈ భుజావే దీనికి వెనక ఏమిటి కథ? దీన్ని గుజరాతీ ఆరతి అంటూ ఉంటారు కదా. గుజరాతీ ఆరతి, బాబా హిందీ బెల్ట్లో పుట్టాడు, మరాఠీ మహారాష్ట్రలో పుట్టాడు. హిందీలో అన్నా రాయాలి, మరాఠీలో అన్నా రాయాలి. గుజరాతీ ఏమిటి? మొట్టమొదట మనకి అతి సహజంగా వచ్చేటువంటి సంశయం. మనం గుర్తుపెట్టుకుంటే బాబా యొక్క జననం జరిగింది పార్సీ కుటుంబంలో కదా. తండ్రి షెరియారు, తల్లి షెరీన్, వాళ్ళంతా పార్సీ కుటుంబీకులు వాళ్ళు. అలాగే బాబా చుట్టూ చేరినటువంటి తొలి శిష్య బృందం కూడా పార్సీ వాళ్లే, వాళ్ళంతా కూడా. సో పార్సీ వాళ్ళు భారతదేశంలోకి ఆ గుజరాత్ గుండానే అడుగుపెట్టారు. సముద్రయానాలు, సముద్ర వ్యాపారాలు ఇవన్నీ చేస్తూ ఉండేవారు. అంచేత భారతీయ పారసీలకు, పారసీ మతస్థులకు గుజరాత్ అంటే గుజరాతీ మాతృభాష. అంటే ఇప్పుడు ఒక జాల్ దస్తూర్ గారు కానీ వీళ్ళందరూ కూడా ఇళ్లల్లో మాట్లాడుకునేది ఈ గుజరాతీ భాషే అన్నమాట. అంచేత బాబా తన తొలి శిష్య బృందము, అలాగే తను పుట్టి పెరిగినటువంటి ఆ కుటుంబము, ఇదంతా ఆ గుజరాతీ అనే మాతృభాషలోనే వాళ్ళు సంభాషించుకునేవారు. కాబట్టి బహుశా ఇది ఖచ్చితంగా ఇదే అర్థం అని నేను చెప్పలేను సుమండి, నాకు అర్థమైంది. అంటే కొంతమంది నన్ను అడిగారు గుజరాతీలు ఎందుకు రాశాడు, బహుశా దాన్ని మనం అడ్రస్ చేయవలసిన అవసరం ఉంది అనిపించి ఈ విషయం చెప్తూ ఉన్నా. అంచేత ఆ తమకు అందరికీ నిత్యము అలవాటైనటువంటి ఆ గుజరాతీ భాషలో తొలి ఆరతిని బాబా స్వయంగా రాశారు. ఇది స్వయంగా ప్రియతమ మెహర్ బాబాయే రాశారు. అయితే ఇది రాయడం ఎలా జరిగింది? పంతొమ్మిది వందల ఇరవై నాలుగు లేక పంతొమ్మిది వందల ఇరవై ఐదు తొలి నెలలలో, అంటే బాబా మౌనం ఎప్పుడు ప్రారంభించారండి? జూలై పంతొమ్మిది వందల ఇరవై ఐదు కదా, అంతకు ముందే ఆయన మౌనాన్ని ప్రారంభించక ముందు బాబా ఆ రోజుల్లో బొంబాయి తరచూ వెళుతూ ఉండేవారు. పూనా బొంబాయి పూనా బొంబాయి తిరుగుతూ ఉండేవారు. ముఖ్యంగా మెహ్రా తన జ్ఞాపకాల్లోంచి ఆవిడ నెమరు వేసుకొని చెప్పిన విషయం అనమాట. ఒకరోజు రాత్రి బొంబాయిలో బాబా బరూచా బిల్డింగ్ అని ఒక బిల్డింగ్ ఉండేది. ఆ బిల్డింగ్లో ఉన్నారు. రాత్రి ఈ మండలి వాళ్ళు బాబా వీళ్ళంతా పడుకున్నారు. మెహ్రా జ్ఞాపకాల ప్రకారము ఆవిడ రాత్రి లేచి బాబా మంచం వైపు చూస్తే బాబా కనపడలేదు. బయటకు వచ్చింది ఆవిడ ఏ అర్ధరాత్రో. దీని బాబా నుంచొని ఆ వరండాలో నుంచొని ఒక స్తంభానికి జారబడి ఎవరో ఒక పాట పాడుతూ ఉంటే ఆ పాటను వింటూ ఉన్నారట. అంత ఇష్టం ఆయనకి. తను పాడటమే కాదు, బాగా ఎవరు పాడినా కూడా ఆయన వింటూ ఉంటారు, అంత ఆనందం అనమాట. అలా బయట ఆ కిటికీలోంచి వింటూ ఉన్నారనమాట. ఆ తర్వాత ఆవిడ జ్ఞాపకం తెచ్చుకుంది. అదే రాత్రి ఆయన ఈ భుజావే నారజల్లతిని అనేటువంటి ఈ హారతిని రాశారు. అంతేకాదు, ఉదయాన్నే ఆ స్త్రీ మండలి వాళ్ళని పిలిచి కాగితం మీద ఈ పాటను స్వయంగా రాశారట బాబా. అది చూపించారట స్త్రీ మండలికి కూడా, చూసి పాడి వినిపించారట ఈ భుజావే నారజల్లతిని అనేటువంటిది. అయితే అన్ఫార్చునేట్గా దురదృష్టం ఏంటంటే ఆ కాగితం అది రికార్డ్ చేయబడలేదు. ఎందుకని ఎప్పుడు కూడా అవతార పురుషుడు భూమి మీద ఆయన జీవించినప్పుడు ఆయన వైభవం మన అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. మిగిలిన విషయాలు ఈ కాగితాలు దాయాలి, ఇవన్నీ జాగ్రత్త పెట్టాలి, ఇవన్నీ తర్వాత తర్వాత మనకి అయ్యయ్యో అనుకుంటాం. కానీ ఆయన ఉన్నప్పుడు ఆయన వైభవం ముందు ఇవేవి మనకు కనిపించవు. ఆ పేపర్ మిస్ అయిపోయింది అనమాట అది. సో ఇది భారతదేశంలో సంప్రదాయ సిద్ధంగా ఉన్నటువంటి భైరవ రాగము, దాన్ని ఆధారంగా చేసుకున్నారు. అది ఆ శాస్త్రీయ సంగీతంలో చాలా ప్రసిద్ధి చెందినటువంటి రాగము. ఇది తెలతెల్లవారుతూ ఉండగా ఇది పాడేటువంటి రాగము. అది అంటే సూర్యోదయమునకు సంబంధించినటువంటి రాగము. ఆ రాగాన్ని ఆధారంగా చేసుకొని దీనికి బాబా స్వరం కూడా కట్టారు. ఆయన రాయడమే కాకుండా స్వరం కూడా కట్టారు. అంచేత దీన్ని మార్నింగ్ రాగా అని, ఉదయం ఆలపించేటువంటి రాగం అంటామంట. ఇది సమాధి దగ్గర కూడా ప్రతిరోజు ఉదయము ప్రతిరోజు సాయంత్రము కూడా పాడుతూ ఉంటారు అదే రాగంలో. అది మెహ్రా ఏం చెప్పిందంటే, బాబా మౌనానికి ప్రారంభించే ముందు అది ఆవిడ చాలాసార్లు బాబా పాటలు వినడం మనం చెప్పుకున్నాం కూడా అనేక సార్లు. ఎందుకని బాబా గొంతుని విన్నటువంటి వాళ్ళలో అతి తక్కువ మందిలో మెహ్రా ఒకటి. ఎందుకని బాబా మౌనం ప్రారంభించిన తర్వాతే మండలి వాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. ఆ ముందు ఉండి ఆయన గొంతును విన్న వాళ్ళు తక్కువ మంది అన్నమాట. అది ఈ వీళ్ళు ఈ స్త్రీలు బేతింగ్ కాంప్లెక్స్ నుంచి లోయర్ మెహరాబాద్లో అక్కడ ఉండేవారు స్త్రీలు. అప్పుడు బయట వరండాలో ఉండి బాబా పాడుతూ ఉంటే వీళ్ళు వినేవారు అనమాట. పంతొమ్మిది వందల ఇరవయో దశకంలో బాబా మెహరాబాద్లో మకా ఉన్నటువంటి తొలి రోజులలో అది బాబా ఒక అద్భుతమైన ఆ గొంతుని ఎంతో ఆనందంగా ఆవిడ వర్ణిస్తూ ఉండేది. ఆవిడ ఇంకా చెప్ ఏం చెప్పుద్ది ఆవిడ? బాబా మన కోసం అనేక బాధలు, అనేక త్యాగాలు చేశారు. ఆయన ఏదీ కూడా ఆస్వాదించలేరు పాపం జీవితంలో. అంత సంగీతం అంటే అంత ఇష్టం ఉండి కూడా తన గాత్రాన్ని మన కోసం బలి చేశాడు ఆయన. ఆ మెహరా కళ్ళ నీళ్లతో ఆవిడ దుఃఖిస్తూ చెబుతుందనమాట, అంత అద్భుతమైన గాత్రాన్ని కూడా మన కోసం బలి చేశాడు. ఎస్. అయితే లార్డ్ మెహర్లో చూస్తే కనుక కొంచెం భిన్నమైనటువంటి ఈ కథనం కూడా దీని గురించి ఉంది, బుజావే ఆరతి గురించి. ఎందుకంటే యథాతథంగా ఉన్నది ఉన్నట్టుగా మనం మాట్లాడుకోవాలి కాబట్టి అది కూడా చెప్పుకుందాం. దాని ప్రకారం ఏముంది, బాబా మౌనాన్ని ప్రారంభించేసిన తర్వాత జనవరి పంతొమ్మిది వందల ఇరవై ఆరులో ఆయన దీన్ని రాశారు అనేటువంటి ప్రస్తావన వచ్చింది. అయితే మెహరా మాత్రం లేదు లేదు, నాకు చాలా ఖచ్చితంగా జ్ఞాపకం ఉంది అని ఆవిడ చెప్పింది. అయితే బాబా మండలి వాళ్ళందరికీ మెహరా యొక్క జ్ఞాపక శక్తి మీద అమోఘమైనటువంటి విశ్వాసం వాళ్ళందరికీ కూడా అది. అంచేత వాళ్ళందరూ మెహరా చెప్పింది ఎక్కువ అవకాశం ఉంది అని చెప్తూ ఉంటారు. అయితే అది మనం ఎవరికి వాళ్ళే మనం నిర్ణయించుకోవచ్చు. బాబా శరీరం విడిచిపెట్టేసినప్పుడు పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటి నాడు ఆయన మధ్యాహ్నం పన్నెండు గంటలకి శరీరం వదిలిపెట్టేశారు. సాయంత్రానికల్లా ఆయన దేహాన్ని తెచ్చి అక్కడ పెట్టారు సమాధి దగ్గర. పెట్టగానే ఈ స్త్రీమండలి అందరూ నుంచొని ఇది భుజావే పాడేవారు. ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలకల్లా వాళ్ళు ఆ సమాధిలో నుంచొని ఇది పాడుతూ ఉండేవారు. ఇది అది స్త్రీమండలి వచ్చినప్పుడు కూడా ఇది ఎప్పుడు ఇదే పాడుతూ ఉండేవారు. తర్వాత బాబా రూములో, బాబా గది, మెహరాజాద్లో బాబా గది ఉంది కదండి, అక్కడ కూడా వీళ్ళు అందరూ వెళ్ళి ఆ లోపల ఈ ఆరతి పాడుతూ ఉండేవారు. ఒకసారి బాబా ఏమన్నారంటే, Baba because Baba had said once that these Arati should not be sung slowly like a dirge. They are always mindful to keep the tempo up అని. కొన్ని పాటలు మనం ఈసురోమని అంటాం కదా, స్లోగా ఏడుస్తూ పాడడం, అలా పాడొద్దు, హుష దానిలో ఒక హుషారు ఉండాలి అని చెప్పేవారు. అంచేత విమెన్ మండలి దాన్ని ఎప్పుడు జ్ఞాపకం పెట్టుకుంటూ ఉండేవారు అనమాట. రోషన్ కూతురైన మెహరా జ్ఞాపకం తెచ్చుకున్న ప్రకారము బాబా రోషన్ కేరావాలాతో, అంటే మనకి శ్యామ్ కేరావాలా భార్య ఉంది కదండి, రోషన్ కేరావాలా, ఆమెతో బాబా ఇలా చెప్పారట: The Bujave Aarti was the most potent of all the prayers in this advent. నా ఈ అవతార రాకలో అనేక ప్రార్థనలు ఉన్నాయి, వాటిలన్నిటిలోకి అత్యంత శక్తివంతమైనది ఈ భుజావి ఆరతి సుమా. I would be present wherever and whenever this prayer is sung. ఎక్కడైతే ఎప్పుడైతే ఈ ప్రార్థన అంటే ఈ పాటను పాడతారో నేను వెంటనే అక్కడ హాజరవుతాను, నా హాజరు తప్పనిసరిగా అక్కడ ఉంటుంది సుమా అని రోషన్ కేరావాలాతో బాబా చెప్పినట్టుగా కూడా రికార్డ్ అయి ఉంది.
So this is most important message. All Baba lovers should remember this. The Bujave Aarti was the most potent of all the prayers in this Advent. Most important message. One should remember and understand this and should know the meaning, and whatever instruction is given by Baba, how to sing it, the same way one should try to sing this, uh, this prayer. Translate, madam. Most important message.
ఇక్కడ ఇందాక ఇప్పుడు నాగేశ్వరరావు గారి విషయాలు అన్నీ కూడా చెప్పారు భుజావి హారతి గురించి. అది రోషన్ కేరేవాలాతో బాబా చెప్పినటువంటి మాటలు. అది ఏంటంటే భుజావి హారతి అనేది చాలా శక్తివంతమైనది, అన్ని ప్రేయర్స్ లోనూ ఇది శక్తివంతమైనది భుజావి హారతి. ఈ అవతారంలో ఈ ఇంత శక్తివంతమైన ప్రేయరు అంటే ఇంత శక్తివంతమైన హారతి మరొకటి లేదు అంటూ, అంతేకాకుండా బాబా ఏం చెప్పారు అంటే, ఎప్పుడైతే ఈ ప్రేయర్ ఈ హారతి పాడారో అక్కడ నేను నా నా ప్రెజెన్స్ ఉంటుంది, నేను అక్కడ ఉంటాను అని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి వాళ్ళు స్త్రీ మండలి వారు పాడేటప్పుడు మనం రికార్డ్స్ లో వింటూ ఉంటాం, ఎలా ఎంత అంటే ఎంత స్పీడ్గా పాడతారో ఆ విధంగా మనం కూడా నేర్చుకుని పాడడం అనేది మంచిది.
And also should know the meaning of the prayer.
అయితే ఈ ఇందాక నాగేశ్వరరావు గారు చెప్పినట్లు కూడా దీని అర్థం తెలుసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకు అంటే అసలు అర్థం తెలియందే మన హృదయం స్పందించదు. కాబట్టి దాని అర్థం తెలుసుకుని అర్థయుక్తంగా పాడినప్పుడు మనకి ఆ ఫీల్ అనేది కలుగుతుంది. బాబా యొక్క ప్రెజెన్స్ ని కూడా మనం ఆస్వాదించగలం.
Yeah.
ఇప్పుడు ఆ భుజావే హారతి దాని అర్థం తెలుసుకుందాం. మరి ఈ ఈ ఎల్లో కలర్లో యాక్చువల్గా భుజావే పాట అంతా ఉంది అక్కడ. అది గోపి మనకు ప్రతి అక్షరం ఎలా పలకాలి అది చెప్తాడు. అది దానిలోకి వెళ్ళ దాని భావం మాత్రం నేను చెప్పి గోపికి సెషన్ అప్పగించేస్తా.
ఇది బాబాను ఉద్దేశించి పాడుతున్నటువంటి పాట. ప్రభు, మాలో ఉన్న అజ్ఞానం అనే అగ్నిని, అంటే మండుతూ ఉందన్నమాట అజ్ఞానం అనేటువంటిది, ఆర్పివేయమని నీ దైవీ శక్తిని ఆజ్ఞాపించు. అర్థమవుతుంది కదండి. నాలో అజ్ఞానం అనేటువంటి అగ్ని బాగా ప్రజ్వరిల్లుతూ మండుతూ ఉంది, దాన్ని ఆర్పివేయమని నీలో ఉన్న దైవీ శక్తిని ఆజ్ఞాపించు ప్రభు. విశ్వాసం అనే వెలుగుని ప్రసాదించాలని నీ ప్రేమికులు కాంక్షిస్తూ ఉన్నారు, వాళ్ళు కోరుకుంటూ ఉన్నారు. దాన్ని ఆర్పేసి విశ్వాసం అనే వెలుగు కావాలి అని. మా గురువైన మెహేర్ బాబా, మేము మా శిరస్సులను నీ పాదాల చెంత ఉంచాము అని ఆయన పాదాల దగ్గర మన శిరస్సులని అర్పించేశాము. ఓ మెహేర్ బాబా, నీ దైవస్థితిని నీవు పరిపూర్ణంగా ఎరిగి ఉన్నావు. అది సంపూర్ణమైనటువంటి ఎరుక ఉంది నీకు, నీలో ఉన్న ఆ దైవస్థితి గురించి. నీవు సత్యానికి ప్రభుడవు, నీవే ప్రేమికుడవై ప్రియతముడవై ఉన్నావు. అది సత్యం నువ్వే, సత్యానికి నీవే ప్రభువు, నీవే ప్రేమికుడవు, ఏకకాలంలో నీవే ప్రియతముడు కూడా అయి ఉన్నావు. నీవు అనంత జ్ఞానమనే వరద ప్రవాహానివి. చూడండి ఎంత అద్భుతంగా చెప్తున్నాడు. అనంత జ్ఞానాన్ని ఒక పెద్ద వరదతో పోలిస్తే ఆ వరదవు నీవు. అందువలన వరద ప్రవాహానివి అయి ఉండడం వలన ఏకత్వమనే మహాసాగరానివి అయ్యావు అని. అంచేత ఏకత్వం అంటే ఉన్నది ఒక్కటే అయినటువంటి మహాసాగరానివి అయ్యావు. ఓ ప్రియతమ, అన్వేషకులమైన మాకు భగవత్ జ్ఞానాన్ని ప్రసాదించు అని. మనం ఈజద్ అని వాడుతూ ఉంటాం కదా, అంటే ప్రేమించడానికి అర్హమైన ఏకైకుడు అని. అటువంటి ఆ భగవంతుడి గురించిన జ్ఞానాన్ని మాకు ప్రసాదించు, మేము వెతుకుతూ ఉన్నాం ప్రభు. ఎందుకంటే పరమాత్మవైన నీవు సర్వజ్ఞుడవు మరియు దివ్య జ్ఞానానికి అధిపతివి. నిన్నెందుకయ్యా మేము అడుగుతున్నామంటే నువ్వు అన్నీ తెలిసిన వాడవు, ఆ దివ్య జ్ఞానానికి అధిపతివి, యజమాని అన్నమాట ఆయన. అది the owner of the ఆ ట్రెజర్ అంటాం కదా. దైవీ ప్రేమ అనే మధువును త్రాగించి మమ్ములను మత్తులో ముంచెయ్యి అని. ఆ సూఫీలు వాళ్ళు ఏమంటారంటే భగవంతుణ్ణి సాకి అంటారు. ఒక పెద్ద జగ్గులో దివ్య ప్రేమ అమృతాన్ని పట్టుకొని వస్తాడట. ఎవడెవడైతే సిద్ధంగా ఉంటే వాడు నోరు తెరమని ఆ గొంతులో పోసి తాగిస్తూ ఉంటాడట. అది అటువంటి దివ్య ప్రేమ అనే మధువుని తాగించి మమ్మల్ని మత్తులో ముంచేయి ప్రభు. ఓ సాకి అంటే దివ్య ప్రేమామృతాన్ని పంచేవాడా, మా జీవితాలను నీకు సమర్పిస్తాము, నీ పాదాల దగ్గర అర్పించేస్తున్నాం మా జీవితాలని. ఆ మధుపాత్రను మాకు అందించు, మాకు కూడా కొంచెం ఆ గొంతులో పోయివయ్యా ఆ పాత్రలో ఉన్న మధువుని నీవు నడిపితేనే నడిసంద్రంలో ఉన్న మా నావ తేలుతుంది. నా నావ అల్లకల్లోలమైనటువంటి ఈ సముద్రంలో కొట్టుకుంటూ ఉంది. నువ్వు దానికి ఇలా పట్టుకొని నడిపిస్తేనే అది సవ్యంగా తేలుతుంది, లేకపోతే మునిగిపోతుంది. ఓ మెహర్ బాబా, నీవే మా నావికుడవు మరియు రక్షకుడవు. మా నావలను నడిపించగలిగిన వాడు నీ ఒక్కడివే, మమ్మల్ని రక్షించగలవాడవు నీ ఒక్కడివే. ఓ మెహర్ బాబా, నీవే మా నావికుడవు మరియు రక్షకుడవు. ఇప్పుడు వీటిని ఎలా పలకాలి, అది ఎలా పాడాలి, అది గోపి పాడి వినిపిస్తాడండి. జై బాబా.
అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు ఇక్కడ మనం ఎలా రాసామంటే ఒక్కొక్క అక్షరం అది మనకి తెలుగు తెలుగులో అయినంత వరకు మన గుజరాతీలో స్క్రిప్ట్ ప్రకారం అలా రాసాము. తర్వాత ఎక్కడ బ్రేక్ చేయాలి అన్నది కూడా అది కూడా పెట్టుకుని దృష్టిలో పెట్టుకుని అది మనం పెట్టాము. తర్వాత ఇక్కడ ఎక్కడైనా మనకి ఈ హైఫన్ కనబడితే, ఫర్ ఎగ్జాంపుల్ జాత్ జాత్ హైఫన్ థీ అని ఉంది కదా, ఆ డాష్ అనేది ఇప్పుడు దీంట్లో మనకి ఈ డాక్యుమెంట్లో ఉంది, బట్ యాక్చువల్గా మనకి నిజంగా ప్రింట్ అయినప్పుడు అది ఉండదు. సో అది ఇగ్నోర్ చేయొచ్చు మనం. సో ఇప్పుడు ఈ ఒక్కొక్క లైన్ నేను ముందు చదివి వినిపిస్తాను, తర్వాత దాన్ని పాడదాం. బుझावे నార్ జహలత్ని ఏ కర్ కుదరత్ నే ఫర్మాతు छे లాగి ఆશ భక్తోనే के बख्शे नूरे ईमातु అయా ముర్షద్ మెహర్ బాబా చరణ్ పర్ తుझ न दरिये सर खुदा ना हमारी नाव भर दरिये तो ने नार ज छे लागी आश बख्शे नूरे ईमातू।
Yeah.
నార్ జహలత్ నీ కర్ కుద్ ఫర్మాతు छे లాగి ఆશ భక్తోనే కే బక్షే నూరే ఈమాతు. ఇప్పుడు దీన్ని పాడదామండి.
બુઝાવે નાર જહલત ની કર કુદ રત્ને ફરમાતું છે લાગી આશ ભક્તોને કે બક્ષે નૂરે માતુ અયા મુર્શદ મેહર બાબા ચરણ પર તુજ ન ધરીએ સર ખુદાના જાત થી વાકેફ થઈ બે થો મેહરબા તું તું છે માલિક હકીકત નો તું આશિક ભીને આરેફ ભી તું છે દરિયાએ વહદત મારિફતનો હોઈ તુફાં તું હમો રહે રવને એ સાલેક બકશજે જ્ઞાન ઈઝદનું કે તું પરમાત્મા જ્ઞાની છે નેમો તારે ઇરફાતું ખુદાના પ્રેમનો પ્યાલો પિલાવી મસ્ત હમને કર છે તુજ પર જાન સદકે સાકિયા પી દે પયમા તું હમારી નાવ ભર દરિયે તરાવે તો હમે તરીએ हमारा ना खुदा ए मेहर बाबा छे निगे बातू हमारा ना खुदा ए मेहर बाबा छे निगे बातू बुझावे नार जहलतनी ये कर कुदरत ने फरमातू छे लागी आश भक्तों ने के बख्शे नूरे मातू। अवतार मेहर बाबा की जय।
So today, you know, the story of Bujave Aarti. With this, I will be concluding today's speech. Let us take Baba's blessings before concluding.